చాలా important. How to work. Work ఎలా చేయాలంటే చూడండి, మనం ఈరోజు మనకి త్రీ డేస్ సబ్జెక్ట్ నేర్చుకున్నాం, అంతా హ్యాపీ. బయటికి వెళ్ళిపోతాం స్పీడ్గా, వెళ్ళిపోయి పట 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 జాయిన్ చేయాలనుకుని మనం ఆవేశంలో వర్క్ చేస్తూ ఉంటాం. వాళ్ళలో మనకి ఇద్దరు తగులుతారు, ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఒకటి నో, రెండు ఎస్. No yes. No అంటే మనం ఏం చేస్తాం? నో అంటే వచ్చేస్తాం కామ్గా, అంతే. ఇంకేం చేస్తాం? సబ్జెక్ట్ చెప్పాము, నో అన్నాము, ఏం చేస్తాం? ఏం చేస్తాం? ఏం సార్? నెక్స్ట్. కానీ అదే రాంగ్. ఎవరి దగ్గరికి వెళ్తాం మనం ఫస్ట్? మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తామా, తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్తామా? సార్ తెలిసిన వాళ్ళ దగ్గరికి కదా మనం వెళ్ళేది. ఒకసారి ఆలోచించండి, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం నో అని చెప్తే రాగానే వెనక్కి రావడమే కరెక్ట్ కాదు. సో అక్కడ మనం ఏం చేయాలంటే నో అనే దగ్గర ఒకసారి స్లైడ్, నో అనే వ్యక్తి దగ్గర ప్రొడక్ట్ని మూవ్ చేయాలి. నో అనే వ్యక్తి దగ్గర ఏం చేయాలి? ప్రొడక్ట్ని మూవ్ చేయాలి. మనం వెళ్ళేది ఎవరు? మన ఫ్రెండ్. బాబు నేను నీ కోసం వచ్చాను, ఓకేనా, నువ్వు రాలేదు, నువ్వు నా కోసం ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ప్రోడక్ట్ తీసుకో, ఒక థౌజండ్ రూపీస్ ప్రోడక్ట్ కొను నా కోసం, తీసుకోరా తీసుకోరా, ఏం సార్ తీసుకోరా. ఎందుకు తీసుకోరండి? మనం ఏం చేస్తామంటే నో అనగానే వీడు మనకు పనికిరాడని జడ్జిమెంట్ చేసి మనం బయలుదేరి వచ్చేస్తాం. అదే రాంగ్. మనం మనకు తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు థౌజండ్ రూపీస్ పెట్టండి, లేదు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టండి. ఈరోజు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి విలువ ఉందా, వాల్యూ ఉందా దానికి? పిల్లలకి ఇస్తుంటే పిల్లలు తీసుకుంటలేదు. So five hundred rupees product ఈజీగా కొంటారు. ప్రోడక్ట్ ఎప్పుడైతే వాడతాడో ఆ ప్రోడక్ట్ రిజల్ట్ని ప్రూవ్ చేసుకుంటుందండి. సో ఏదో ఒక టైంలో తను మీకు ఒక డిస్ట్రిబ్యూటర్గా వస్తాడు, లేదు కంటిన్యూగా ప్రోడక్ట్ వాడటానికి మీకు ఉపయోగపడతాడు. సో మీకు సెల్ఫీ కావచ్చు, సైడ్ వాల్యూమ్ కావచ్చు, అవన్నీ మనకి హెల్ప్ అవుద్ది. సో నో అనే వ్యక్తి దగ్గర మీరు వెనక రావడం కాదు, ప్రోడక్ట్ని మూవ్ చేయండి. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పాలి. ఏం చేయాలి? ప్రోడక్ట్ మూవ్ చేద్దామా? ఇప్పటి వరకు నువ్వు అని వెనకొచ్చాము, అలా చేయొద్దు, ప్రోడక్ట్ని మూవ్ చేయండి. సో నెక్స్ట్ ఎస్ అన్న వాళ్ళ దగ్గర నెట్వర్క్ని బిల్డ్ చేయండి. Network, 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 network. నేనేం చెప్తానంటే వన్ డేలో క్రౌన్ క్రౌన్ అవ్వచ్చు అని చెప్తున్నారు దీపక్ గారు. సో వన్ డేలో అన్నది కొంచెం ఇంకా టైం పడుతుంది. కనీసం క్రౌన్ ఎంత టైం పడుతుంది మనకి? ఏం సార్ ఎన్ని సంవత్సరాలు పడుతుంది క్రౌన్ అవడానికి? వన్ ఇయర్ పడుతుందా? వన్ ఇయర్ పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చా? ఏం సార్ వన్ ఇయర్ పెట్టుకోవచ్చా? సో నేనేమంటానంటే వన్ ఇయర్ కాదు, నాలుగు ఐదు నెలల్లో క్రౌన్ అవ్వాలంట. ఫోర్ ఫైవ్ మంత్స్లో క్రౌన్ అవ్వాలి. ఫోర్ ఫైవ్ మంత్స్లో వన్ ల్యాక్ ఇన్కమ్ తీసుకోవాలి.
నెట్వర్క్, నెట్వర్క్, నెట్వర్క్ని పిలిచండి. సిక్స్ లైన్స్ వర్క్ చేయమన్నారు దీపక్ గారు, అలాగనే వర్క్ స్టార్ట్ చేయండి. ఆరు లైన్తో వర్క్ చేయండి, సిక్స్ లైన్స్తో వర్క్ చేయండి. సిక్స్ లైన్స్ ఫస్ట్ మంత్ ఆరుగురిని జాయిన్ చేద్దాం. ఎంతమందిని చేయడం ఈజీనా? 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 సిక్స్ లైన్స్ని ఫస్ట్ మంత్ వర్క్ చేద్దాం. అంటే ఫోర్ ఫైవ్ మంత్స్లో క్రౌన్ ఎలా వచ్చో మీకు నేను చెప్తున్నాను. సిక్స్ లైన్స్ని వన్ మంత్లో కంప్లీట్ చేద్దాం. వన్ మంత్లో అంటే చాలా ఈజీ అండి. ఆరుగురిని వన్ మంత్ కంప్లీట్ చేసి ఈ ఆరుగురికి మనం చేయాల్సింది ఏంటంటే వెస్టేజ్లో ఉంటే నీ లైఫ్ ఎలా ఉంటుందని డ్రీమ్ బిల్డ్ చేయాలి ఫస్ట్. సెకండ్, కంపెనీ గురించి చెప్పాలి, ప్రోడక్ట్ గురించి చెప్పాలి, ప్రోడక్ట్ వాడించాలి, ఇన్కమ్ ప్లాన్ చెప్పాలి. ఇవి వన్ మంత్లో మనం ఈ ఫోర్ పాయింట్స్ మనం వాళ్ళకి చెప్పినట్టు అయితే వాళ్ళ మైండ్లో, వాళ్ళ మైండ్కి కనెక్ట్ అవుతుంది, వాళ్ళ మైండ్లో పడిపోతుంది మనం చెప్పిన పాయింట్స్. డ్రీమ్ బిల్డింగ్, కంపెనీ గురించి, ప్రోడక్ట్ వాడిస్తాం, ప్రోడక్ట్ గురించి చెప్తాం, ప్లాన్. సో అప్పుడు తనకు అర్థమవుద్ది, నేను బ్రాంజ్ డైరెక్టర్ అవ్వాల్సిందే ఫస్ట్ బేసిక్. ఏం కావాలి? Bronze director. So bronze director అవ్వాలంటే ఈ సెక్టార్లో చాలా ఈజీ, చాలా ఈజీ అంటే చాలా ఈజీ. నెల మొత్తంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు, ఉదయం నైన్ కాడ నుంచి సాయంత్రం సిక్స్ సెవెన్ వరకు మనం పని చేస్తే ఎంతమందిని మనం మీట్ అవ్వచ్చు? ఎంతమందిని మనం మీట్ అవ్వచ్చు సార్? ఎంతమందిని మనం మీట్ అవ్వచ్చు? ఒక టెన్ మెంబర్స్ని మీట్ అవ్వచ్చా? టెన్ మెంబర్స్లో త్రీ మెంబర్స్ రారా? రారా? అలా లెక్కేస్తే మంత్కి ఎంతమంది అయ్యారు? నైంటీ. దాంట్లో మనకు కావాల్సింది హండ్రెడ్ పీవీ చొప్పున లెక్కేసుకుంటే నలభై ఐదు మంది అయితే మనం బ్రాంజ్ డైరెక్టర్స్. కానీ నేనేమంటాను, తొంభై మంది జాయిన్ అయ్యారు కదా, కనీసం అరవై నుంచి డెబ్బై మందిని మనం హండ్రెడ్ పీవీతో జాయిన్ చేద్దాం. అలా సిక్స్ లైన్స్ అలాగే వర్క్ చేస్తే మీరు first month joining, second month వాళ్ళకి మీటింగ్ తీసుకొస్తారు, సబ్జెక్ట్ నేర్పుతారు. Third month, fourth month, first month అయితే ఓకే, కొంతమంది ఎవరైనా మిస్ అయి ఉంటాయి. ఫోర్త్ మంత్లో ఆరు వేలు ఆరు వేలు పీవీ చొప్పున మీరు తెచ్చుకున్న ఆరు లైన్ నుంచి మీ ఇన్కమ్ డెబ్బై నుంచి ఎనభై వేలు, డెబ్బై నుంచి వన్ ల్యాక్ ఈజీగా తీసుకొచ్చి ఒక క్రౌన్గా ఆరు లక్షలు పంపిస్తాం. ఇదే విధానాన్ని కంటిన్యూ చేసినట్టుగైతే వన్ ఇయర్లో టూ ల్యాక్స్ అనేది రోజులు పోయినాయి, ఫైవ్ ల్యాక్స్ ఈజీగా తీసుకోవచ్చు. పర్ మంత్ ఫైవ్ ల్యాక్స్ అంటే ఎలా ఉంటుంది? సూపరా. సో ఈ ఫైవ్ ల్యాక్స్ చెక్ పెరగాలంటే మనం ఏం చేయాలంటే రోజుకి మనం చూడండి మినిమం అలా కొంచెం చూడండి వన్ టు వన్ రోజుకి ఐదు చేయాలి. ఒక్కొక్క లైన్లో చూడండి ఆరు లైన్లు, ఒక లైన్కి ఇవ్వండి రోజు ఐదు వామిటింగ్ చేయండి, నెక్స్ట్ ఇంకో లైన్కి ఇవ్వండి ఐదు వామిటింగ్ చేయండి, నెక్స్ట్ ఐదు ఫైవ్ ఫైవ్ ఫైవ్, అలా ఆరు లైన్ని ఆరు రోజులు కంప్లీట్ చేసుకోండి. ఏడో రోజు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ రీఅగైన్ స్టార్ట్ చేయండి. వర్క్ ఈజీ అవుద్ది, టైం మనం ఫ్యామిలీతో స్పెండ్ చేసినట్టు ఉంటుంది. సో జస్ట్ ఫైవ్ మంత్స్లో క్రౌన్ కొట్టవచ్చు, వన్ లాక్ చెక్ తీసుకోవచ్చు. Simple simple.
అర్థమైందా? సో అలా చేసే టైంలో మనకు ఒక టార్గెట్ ఉండాలి, మనకు ఒక టార్గెట్ ఉండాలి. ఒక బ్రాంచ్ డైరెక్టర్ అయిన తర్వాత మన డౌన్లో నెంబర్ ఆఫ్ ఫాస్ట్ ట్రాక్ రేట్ని క్రియేట్ చేయాలి. అదే బిజినెస్. వెస్టేజ్ ఈరోజు గ్రోత్ అవడానికి కారణం ఫాస్ట్ ట్రాక్ ఎయిట్ పర్సెంట్. మన డౌన్లో మినిమం ఒక బ్రాంచ్ డైరెక్టర్ కింద మినిమం ఎవ్రీ మంత్ ఇరవై ఐదు మందిని ఫాస్ట్ ట్రాక్ ఎయిట్ చేసే టార్గెట్ పెట్టుకోవాలి. ఎంతమంది? ఎంతమంది? ఎవ్రీ మంత్ గ్రోత్ పెరగాలి తప్ప, ఆ గ్రాస్ పెరుగుతూ ఉండాలి తప్ప డౌన్ కాకూడదు. సో ఇట్లాంటి టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తే మినిమం ఏడు వేల ఐదు వందల పీవీలు వస్తాయి. ఏడు వేల ఐదు వందల పీవీ ఎప్పుడైతే వచ్చిందో టూ సిఆర్ క్లబ్కి యాడ్ అవుతుంది. ఇరవై ఇరవై వేలు పైబడి ఇన్కమ్ తీసుకోవచ్చు. పైన ఉన్న సీనియర్కి ఎల్ఓబి కనెక్ట్ అవుతుంది. సో మంచి ఇన్కమ్ కింద డౌన్లో తీసుకుంటారు, పైన వాళ్ళు తీసుకుంటారు. పైన వాళ్ళు మీకు సపోర్ట్ చేయడానికి హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే వాళ్ళకి ఎల్ఓబి కూడా కనెక్ట్ అవుతాం కాబట్టి. ఇలా ఒక టార్గెట్, ఒక గోల్ పెట్టుకుని వర్క్ చేయాలి. మరి బ్రాంచ్ డైరెక్టర్ కింద ఇరవై ఐదు మంది పాస్ టార్గెట్లు కంప్లీట్ చేయాలి. టార్గెట్ పెడదామా? పెడదామా? రెడీనా? రావట్లా. రెడీనా? రెడీనా? సో ఇలా వర్క్ చేసినట్టుగైతే హండ్రెడ్ పర్సెంట్ మనం ఎదగటానికి అవకాశం ఉంటుంది. సో బ్రాంచ్ డైరెక్టర్ అయిన తర్వాత రోజుకి ఐదు హోమ్ మీటింగ్ చేయాలి. ఎంతమంది చేస్తున్నారు నిజాలు చెప్పండి? బ్రాంచ్ డైరెక్టర్స్ ఎంతమంది ఐదు హోమ్ మీటింగ్ చేస్తున్నారు? ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది చేస్తున్నారు? బ్రాంచ్ డైరెక్టర్స్ ఎంతమంది చేస్తున్నారు? వన్ టు వన్లు ఎంతమంది చేస్తున్నారు? వన్ టు వన్లు రోజుకి ఐదు. ఓకే, ఒకసారి వీళ్ళకి క్లాప్స్ ఇద్దాం. మీరు మోసం చేసుకోవద్దు, మనం మోసపోకూడదు దయచేసి. ఎన్నాళ్ళు మోసపోదాం? ఎన్నాళ్ళు మోసపోదాం? ఏం సార్, అవునా కదా? సో మోసపోవద్దు. హండ్రెడ్ పీవీ కంపెనీ గురి కంపెనీ ఎండీనే చెప్పాడు. సో దాన్ని మనం ఫాలో అవుదాం. కంపెనీ చెప్పిందంటే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం పాటించాలి. సో మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటే జీవితంలో మనం ఎప్పటికీ ఎదగలేం. సో హండ్రెడ్ పీవీ చేయడానికి ట్రై చేయండి. ట్రై కాదు, చేయాల్సిందే. సో మీరు ఒక లీడర్.